భీమవరం పచ్చమగోదవరిజిల్లా శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రావణమాసం సందర్భంగా ఈరోజు సామూహిక ఉచిత వరలక్ష్మి వ్రత పూజలు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ నిర్వహించారు. ఏడు వందల మంది మహిళలు ఈ పూజలో పాల్గొన్నారు. ప్రముఖ గాత్ర సంగీత విద్వాంసురాలు, చెన్నై గిన్నీస్ వరల్డ్ గ్రహీత అయిన మత్కిళాంబి స్వరాజ్యలక్ష్మిచే సాంప్రదాయ సంగీత కచేరీ నిర్వహించారు. మృదంగ విద్వాంసులు వేదాంత వర్మ, కీబోర్డ్ మావుళ్ల రాజు సహవాయిద్య సహకారం అందించారు. అనంతరం వచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం నిర్వహించామని ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలిపారు.
దీపం ప్రయచ్ఛాయ దేవాయ పరమాత్మనే జ్యోతిస్వరూపిణే అగ్నయే నమః. గంధపుష్పాక్షరాణి సమర్పయామి. అమ్మా, అందరూ కూడా పంచమాత్రంలోంచి కుడి చేతిలో ఎడమ చేతిలో ఉత్తరంలో నీళ్ళు వేసుకున్నాం. అందరూ కూడా పూజ ప్రారంభిస్తున్నాం. వీరికి పూజ పెట్టి దృష్టి సారించండి. అబ్బాయి, మన సిబ్బంది అందజేస్తే మీరు కూడా బయటకు వచ్చేయండి అమ్మా. మన సిబ్బంది అందరూ కూడా పూజ కూర్చున్న వాళ్ళకి అన్ని అందజేస్తే మీరు బయటకు వచ్చేయాలి అక్కడి నుంచి. నువ్వు నాకే కూడదు, సేవలు కూడా రండి, రావాలి.
సార్, అమ్మ ఫోటో తీయలేదా?